సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం పద్నాలుగవ అధ్యాయం పదహారో వచనం. ఇక్కడ మనము చూడగలిగితే ప్రారంభములో లోతు సొదొమ ప్రాంతములో గుడారాన్ని వేసుకోగలిగాడు. తరువాత సొదొమ పట్టణములోనికి వెళ్ళి అక్కడ అతడు ఒక పెద్ద గవిని యొద్ద కూర్చుని ఉండడము మనము చూస్తున్నాము. తుదకు సొదొమలోనే స్థిరమైన నివాసాన్ని ఏర్పరుచుకోగలిగాడు. అతడు అబ్రహామును విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత జరిగిన సంఘటన ఒకటి మనకు కనిపిస్తూ ఉన్నది. లోతు చెరగొని పోబడినట్లుగా చూస్తున్నాము. ఆ తర్వాత అబ్రహాము విడిపించినట్లుగా కూడా చూస్తున్నాము. లోతును పట్టుకుపోయినటువంటి రాజులు మొత్తము ఐదు మందిగా మనకు కనిపిస్తూ ఉంటున్నారు. అయితే అబ్రహాము యొక్క ఇంట పుట్టి పెరిగిన వారు మూడు వందల పద్దెనిమిది మంది వ్యక్తులు. అబ్రహాము వీరిని వెంట పెట్టుకుని అక్కడ లోతును విడిపించగలిగాడు. ఆస్తి యావత్తును కూడా విడిపించగలిగాడు. పూర్తిగా వారందరికీ కూడా గొప్ప విడుదల కలిగించి అబ్రహాము తీసుకుని వచ్చినట్లుగా వాక్యంలో మనము చూడగలం. అబ్రహాముతో కొనసాగి ఉంటే లోతు సురక్షితంగా ఉండేటువంటి వాడే. శత్రువులు అతని చెరగుని వెళ్ళేవారు ఏమాత్రమూ కాదు. అయినను లోతును విడిపించుటకు అబ్రహాము బయలు వెళ్ళగలిగాడు. దేవుని యొక్క బిడలగా మనము గ్రహించవలసిన విషయం, మనము ఎల్లప్పుడూ దేవునితోనూ దైవ సేవకులతో సహవాసాన్ని మనం కొనసాగించగలిగినట్లయితే మనకు కీడు సంభవించినప్పుడు మన కొరకు పట్టుదలగా విజ్ఞాపన చేస్తున్నటువంటి దేవుడు పరమందున్నాడు. ఏమందు దైవ సేవకులు కూడా ప్రార్థనలు మన విషయములో చేస్తూ ఉంటున్నారు. శత్రువులు మంత్రశక్తులను ప్రయోగించినప్పుడు వారు కన్నీటితో విజ్ఞాపన చేయడమనేది జరుగుతుంది. అందుకే దైవ సేవకుల యొక్క ప్రార్థన మన వెనక ఉంటుంది అన్న విషయం ఎక్కడ కానీ మనం మరిచిపోకూడదు.
ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ కడవరి రోజుల్లో మనము చేసే ప్రార్థనలు ఒక్కొక్కసారి మనకు సరిపోకపోవచ్చు. అయితే మన పక్షాన ప్రార్థన చేసేవారుగా అనేకులకు మనకు ఉండగలిగినట్లయితే ఎంతో బలమైన భద్రత అనేది కూడా మనకు ఉండడం జరగగలుగుతుంది. ఇక్కడ మీరు గమనించండి, లోతుకు ఇంతగా అబ్రహాము మేలు చేసినటువంటి తర్వాత అబ్రహామునకు లోతు కృతజ్ఞత తెలిపినట్టుగా ఎక్కడా మనకు కనపడదు. ఇక మీదట నిన్ను విడిచి వెళ్ళనని లోతుతో కూడా చెప్పను కూడా లేనేలేదు. సొదొమ గొమొర్రా పట్టణముల పాపము పరిపక్వమైనప్పుడు వాటి మీద అగ్నిగంధకములను కురిపించుటకు దేవుడు తీర్మానించగలిగాడు. అబ్రహామును తన స్నేహితునిగా భావించిన కారణము చేత దానిని గూర్చిన ముందుగా తెలియచేయడం మనము చూస్తున్నాము. దుర్మార్గులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా అని దేవుని గోజాడిన అబ్రహాము లోతు కుటుంబమును సొదొమ నుండి తప్పించడం మనము చూస్తూ ఉన్నాము. అబ్రహాము యొక్క విజ్ఞాపన ఫలితముగా సొదొమకు చేరిన ఇద్దరు దూతలు లోతును అతని భార్యను ఇద్దరు కుమార్తెలను బలవంతంగా వెలుపలికి తేవడం చూస్తున్నాం. నీ ప్రాణమును దక్కించుటకు పారిపోమ్ము, నువ్వు వెనుకకు చూడకము అని చెప్పడం కూడా మనము చూస్తూ ఉంటున్నాము. లోతు తన భార్య ఇద్దరు కుమార్తెలతో బయటికి రాగలిగారు. కానీ లోతు భార్య వెనకకు తిరిగి చూచి ఉప్పు స్తంభం కాగలిగాది. ఆమె శరీరము సొదొమను విడిచి వచ్చినను ఆమె హృదయము సొదొమ యొక్క ఆస్తిపాస్తుల మీదనే ఉండగలిగాది. భూమి మీద ధనమును కూర్చుకొనవద్దు అనునది ప్రభు హితవు. మత్తయి ఆరు పంతొమ్మిది ఆ మీదట చదువుకొనండి. ఒకప్పుడు సమస్తమును సమకూర్చిన లోతు ఇప్పుడన్నిటినీ విడిచి పారిపోవలసి పారిపోవలసి వచ్చాది. అగ్ని కొరకు భద్రపరచబడి ఉన్న లోకమందు మనము జీవించుచున్నాము. రెండవ పేతురు మూడు పది. దేవుని బిడల సహవాసమునకు మనము కోరుకునేవారుగా మనముండాలి. సమాజముగా కూడుట మనమెక్కడు కూడా మానుకోకూడదు. ఏక మనస్సు కలిగి మనం ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలి. ప్రభువునందు ప్రియమైన వాళ్ళర, ఎక్కడ కానీ ఆత్మీయులమైనటువంటి మనము విడిపోకుండా ఉండునట్లు మనల్ని మనము కాపాడుకుంటూ ఒకరి కోసం ఒకరు ప్రార్థించుకుంటూ ఉండగలిగినట్లయితే తప్పనిసరిగా ఎదురయ్యే ప్రమాదాల నుండి కూడా మనము తప్పింపబడటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ఇక్కడ లోతు అబ్రహాముని విడిచిపెట్టి వెళ్ళిపోయిన అయితే అబ్రహాము మాత్రము ఆపదలో ఉన్నటువంటి లోతును ఆదుకున్నట్లుగా మనం చూడగలం. ఈ రోజున దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడుగా నీ యొక్క జీవితంలో నీ దేవునితోనూ నిన్ను ఆత్మీయంగా నడిపించే నీ సేవకునితోనూ ఒక చక్కని సహవాసాన్ని కలిగిన వ్యక్తివిగా నీ ఉండినట్లయితే తప్పనిసరిగా ఎంతో నీకు భద్రత ఉంది అనే ధైర్యంతో నువ్వు ముందుకు సాగిపోవటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. దేవా, మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడలు ప్రభువా, ఎక్కడ కానీ మీతో పెట్టుకున్న బంధం, ఆ అనుబంధం ఎక్కడ కూడా తెంచుకోక ఏమందు తమ వంటి భక్తులతో సహవాసం చేసినప్పుడు వారి నుండి దూరము కాకుండా తమ ప్రార్థన, ఇతరులు చేసే ప్రార్థన ప్రభావమును బట్టి పొంచి ఉండే ప్రతి ప్రమాదము నుండి తప్పించుకోవడం జరగగలుగుతుందన్న విశ్వాసముతో బిడ్డలు ముందుకు సాగిపోవటానికి కృపను మీరు చూపెట్టండి. ప్రతి బిడ్డను ప్రత్యేకమైన రీతిలో ఆశీర్వదించండి. మీ బిడ్డల ప్రతి అవసరతను మీరు తీర్చండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.